రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అపీజ్మెంట్ పాలిటిక్స్ని పతాక స్థాయికి తీసుకువెళ్లారు. ఎలాంటి మొహమాటం లేకుండా ముస్లింలను బుజ్జగిస్తున్న విధానం ఏదైతే ఉందో అది నభూతో నా భవిష్యత్తు. ఈవెన్ రాహుల్ గాంధీ కూడా ఆయన దగ్గర నేర్చుకుంటే బెస్ట్ ఏమో. అంటే అంత స్థాయి అపీజ్మెంట్, నిస్సిగ్గుగా హిందువులు ఏమనుకుంటే మనకేంటి అన్నట్లుగా. ఎందుకంటే వాళ్ళకు పదవులు కావాలి, అవి నిలబడాలంటే ఓట్లు కావాలి, ఆ ఓట్లు ఎక్కడ గంపాగుత్తగా దొరుకుతాయో వాళ్ళకి సున్నం పూయాలి. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి కొన్ని కొన్ని కామెంట్స్ని ఇప్పుడు గుర్తు చేసుకుందాం. ఫస్ట్ కామెంట్ బాగా గుర్తుంది నాకు. అసెంబ్లీలో మాట్లాడుతూ తెలుగులో మాట్లాడడానికి అక్కడ ఉన్నటువంటి ఓవైసీ బ్రదర్ని పర్మిషన్ అడిగారు. చాలా విచిత్రం అనిపించింది. ఇక రెండవది, ముస్లింలంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అంటేనే ముస్లింల పార్టీ అని నిర్మోహమాటంగా చెప్పిన విషయం ఒకటి. ఇక ఇదొక వీడియో చూడండి.
जगह पे मुसलमानों के और चार परसेंट जो रिजर्वेशन हमने दिया, चार परसेंट रिजर्वेशन बचाने के लिए हम लोग मेहनत कर रहे हैं। मुसलमानों।
ముస్లింలకు ఇచ్చేటటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది మేమే ఇచ్చాం, దాన్ని ఇంకా ఇంకా అలాగే కాపాడుకుంటూ ముందుకు వెళతాం అని చెప్పి ఇంకా ఎన్ని ఇస్తారో ఇవ్వండి. వాళ్ళకు ప్రత్యేక ప్యాకేజీ, అట్రాసిటీ లాంటి యాక్ట్స్ కూడా తీసుకొచ్చి అవి కూడా ఇవ్వండి. ఇన్ని చేసినా కూడా సిగ్గు రానటువంటి సమాజం ఏదన్నా ఉంది అంటే అది హిందూ సమాజం. కులాల కుంపట్లో మార్వాడి గోబ్యాకో ఇంకో గోబ్యాకో లాంటి ఇంట్రెస్ట్లతోనూ, బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహం ఉండొద్దు అని చెప్పేసి ఆంధ్ర తెలంగాణ వంటి వివాదాలతోనూ ఇలా అందులో నిమగ్నమైపోయినటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిగ్గు లేదు, ఎప్పటికీ రాదు. కనుక వీళ్ళ ఆటలు ఇంత ఓపెన్గా నడుస్తూ ఉన్నాయి. అయితే ఇంత ఆడినా కూడా ఎక్కడా వారి వైపు నుంచి ప్రశంస రాదు. ప్రశంస రాదు సరికదా, ఇజ్జత్ పోతుంది.